హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Rani's kitchen Telugu. చాలా రోజుల తర్వాత వీడియో రిలీజ్ చేస్తున్నామండి, ఏమనుకోవద్దు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి సంగటి. రాగి సంగటి అండి. చాలా ఏరియాస్లో చాలా రకాలుగా చేసుకుంటారు. ఇప్పుడు నా స్టైల్లో రాగి సంగటి ఎలాగనేది చూపిస్తాను. నేను ఈ మెజరింగ్ కప్తో వన్ కప్ వచ్చేసి రేషన్ బియ్యం తీసుకున్నానండి. మీరు నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. నేను ఎప్పుడు రేషన్ బియ్యంతో చేయలేదు, నార్మల్ బియ్యంతో చాలాసార్లు చేశాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఇవి కూడా బాగున్నాయి బియ్యం అని చెప్పి. వన్ కప్పు ఈ కప్తో వన్ కప్ రైస్ తీసుకున్నాను. మనం పిండి ఎక్కువ కావాలి అనుకుంటేనేమో ఈ కప్తో వచ్చేసి టూ కప్స్ కానీ టూ అండ్ హాఫ్ కప్స్ కానీ తీసుకోవచ్చు. లేదు రెండు సమానంగా కావాలి అనుకుంటే ఒక వన్ అండ్ హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు అండి. అది మన ఇష్టం, తినేదాన్ని బట్టి, ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి, ప్రిఫరెన్స్ బట్టి తీసుకోవాలి పిండి అంతే. ఇప్పుడు ఈ బియ్యం కడిగేసుకొని రెగ్యులర్గా ఎసురు పెట్టుకునే దానికంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. చూపిస్తాను పదండి. ఇదిగోండి, నేను గిన్నెలో బియ్యం వేసేసి కడుక్కున్నాను. Already two to three times wash చేశాను. ఇది వన్ కప్పు రైస్కి వచ్చేసి మనం త్రీ టు ఫోర్ కప్స్ తీసుకోవాలండి, ఎందుకంటే మెత్తగా ఉడకాలి కాబట్టి. స్టవ్ ఆన్ చేసేసాను. ఇప్పుడు దీన్ని బాయిల్ అవ్వనిద్దాం. రైస్ ఉడికిందండి. ఇదిగోండి, ఇలా మెదిపితే మెత్తగా అయిపోవాలి. ఇంకొంచెం ఉడకనిద్దాం. వాటర్ ఎక్కువ పోసాను కదా, ఈ వాటర్ కొంచెం దగ్గర పడితే అప్పుడు మనం రాగిపిండి వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మెత్తగా ఉడికిపోవాలి. లేదంటే ఇప్పుడు వేసేస్తుంటే అది కూడా ఉడికిపోతుంది. నేను వన్ కప్పు రైస్కి నేను టూ కప్స్ వచ్చేసి రాగిపిండి తీసుకుంటున్నాను. దాంట్లోకి ఒక్కసారి కొంచెం కళ్ళుప్పండి, చప్పగా ఉండకూడదు కదా తినేటప్పుడు, అందుకని. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఆ వాటర్తో అది కూడా కొంచెం ఆవిరికి ఉడుకుతుందండి. పిండప్పుడు పచ్చివాసన రాదనమాట. లిడ్ క్లోజ్ చేసేసి మీడియం మంట పెట్టేసుకొని బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి రాగి సంగటి ఇట్లా ఉడుకుతుంది అనమాట. ఇది కూడా ఆవిరికిలా. ఇప్పుడు మనం పప్పు గుత్తితో ఎనుకోవాలి. స్మాష్ అయిపోతుంది, అసలు ఏముండదు. ఇలా ఉడకాలన్నమాట.
ఇది ఇట్లా బాగా ఎనుపుకోవాలండి రైస్తో కలిపి. రైస్ పిండి మొత్తం కలిసేటట్టు మొత్తం బాగా ఎనుపుకోవాలి. కొంచెం టైం పడుతుంది, ఒక ఫైవ్ మినిట్స్. మీకు ఎక్కడన్నా గట్టిగా అనిపించింది అనుకోండి, లైట్గా కొంచెం ఒక చిన్న glass water, tea glass water తీసుకొని చల్లుకుంటా ఎనుపుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. వాటర్ కూడా పీల్ చేసుకుంటుంది, ఏముండదు వేడి మీద. అంతా ఎనిపిన తర్వాత చూపిస్తాను. సంకటి ఇదిగోండి ఇలా సాఫ్ట్గా మెత్తగా అయిపోయింది, వెనిపాను. అక్కడక్కడ ఇంకా మొత్తం ఉంటుంది కదా, కొంచెం చేయి తడుపుకొని మొత్తం ఒక ముద్దలాగా చేసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఇంట్లో తయారు చేసిన నెయ్యను ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నా. వేడి వేడిగా ఉన్న సంకటి మీదకి వేసేసి దీనికి మూత క్లోజ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఎంతో రుచిగా ఉండే రాగి సంకటి రెడీ అండి. దీంట్లోకి నేను పచ్చిమిర్చి టమాటా చట్నీ చేస్తున్నాను నంజుకోవడానికి. అది వీడియో కావాలంటే దీ ఈ వీడియో కింద ఆ వీడియో వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. రాగి సంకటి అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఆ చట్నీ కూడా అయిపోయిన తర్వాత రెండు కలిపి మళ్ళీ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. ముద్ద ఇదిగోండి ఇలా రెడీ చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో నంచుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుంది. నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching. Bye all of you.